ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరుడా సహోదరి, నా హృదయపూర్వకమైన వందనాలు మీకు తెలియజేస్తున్నాను. మన ఆధ్యాత్మిక జీవితం వర్ధిల్లడానికి మరొక చిరు సందేశాన్ని మనం విందామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము రెండవ వచనం. దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. రెండవ కొరింథీ పత్రిక పదకొండు రెండు. అనుభవం గల వైనికుడు అంటే వీణను మీటేవాడు తన వీణను ఎంత ముద్దుగా చూసుకుంటాడు. పసిపిల్లవాడిని అక్కున చేర్చుకున్నట్టు దాన్ని నిమురుతూ మురిసిపోతూ ఉంటాడు. అతని జీవితమంతా దానితోనే ముడిపడి ఉంటుంది. కానీ దాన్ని శృతి చేసేటప్పుడు చూడండి, దాన్ని గట్టిగా పట్టుకుంటాడు. ఒక్కసారి గట్టిగా మీటుతాడు. అది నొప్పిలో ఉన్నట్టు తెరలు తెరలుగా నాదం వస్తుంటే దీక్షగా దానిపైకి వంగి ఆ నాదాన్ని వింటాడు. దాని శబ్దం సరిగ్గా లేకపోతే ఆ తీగను లాగి బిగిస్తాడు. అది బిగువుగా తెగిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టు కనిపించినప్పటికీ మళ్ళీ గోటితో గట్టిగా మీటుతాడు. అలా ఆ ధ్వని అతనికి సంతృప్తికరంగా వినిపించి అతని మొహంలో చిరునవ్వు విరిసేదాకా ఆ వీణని అలా హింసిస్తూనే ఉంటాడు. దేవుడు నీ జీవితంలో కూడా ఎలా చేస్తున్నాడేమో గమనించు. ఏ వైనికుడు తన వీణని ప్రేమించనంతగా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నీలో అన్ని అపశృతులే ఉన్నాయి. నీ హృదయతంతుల్ని ఏదో ఒక శ్రమతో కఠినంగా సాగదీస్తాడు. నీ వైపుకి శ్రద్ధగా వంగి ఆలకిస్తూ నిన్ను గోరుతో మీటుతాడు. నువ్వు బాధలో కోపంగా కరుకుగా గొణుక్కుంటే నీ గురించి ఆయన హృదయం గాయపడుతుంది. అయినప్పటికీ నాది కాదు ప్రభు, నీ చిత్తమే సిద్ధించుగాక అనే స్వరం వినిపించేదాకా నేను శృతి చేయడం మాత్రం మానడు. ఆ స్వరమే ఆయన చెవులకి దేవదూతల గానం కంటే మధురంగా వినబడుతుంది. నీ హృదయం బుద్ధి తెచ్చుకుని ఆయన వ్యక్తిత్వంలోని పరిశుద్ధమైన లయను, రాగాన్ని సమ్మిళితం చేసుకునేదాకా మీటుతూనే ఉంటాడు. వేయి తీగల వీణ పలికే రాగాలు, ప్రేమ స్వరాల్లో మారుమ్రోగే సరాగాలు, ఆ మధురిమను చెరిచే అపశృతులు, తెగిన తీగల విషాదగతులు. ప్రేమ తరంగాలున్నాయి, అశ్రునయనాల్లో కిరీటముంది. సిలువ మోసిన చేతుల్లో శ్రమించనివాడు విజేత కాలేడు, కష్టపడనివాడు విశ్రాంతి పొందలేడు. దౌర్భాగ్యపు కన్నీళ్లు ఆనంద బాష్పాలు కావాలంటే రెండూ కోరుకో, లేకుంటే ఏ ఒక్కటి దక్కదు. ఒక్కటే కావాలంటే తట్టుకోలేదు నీ హృదయం. కావున దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుడు వైనికుళ్లాగా నీలోని అపశృతులన్నీ తొలగించి ఒక ఇంపైనటువంటి సుస్వరం నీలో వినిపించేంత వరకు కూడా నిన్ను శృతి చేస్తూనే ఉంటాడు. నీ నుంచి ఆయనకి వినిపించవలసిన దివ్యమైనటువంటి స్వరం ఏమిటంటే, నా జీవితంలో నా ఇష్టము కాదు నాయనా, నీ చిత్తమే సిద్ధించునుగాక. నాకు ఎదురవుతున్న ప్రతి ప్రతికూలతలో నా ఆలోచనలు తీసివేసి నీ ఆలోచన ప్రకారం నడిపించమని దేవుని చిత్తానికి నిన్ను నువ్వు సంపూర్ణంగా సమర్పించుకో. ఆ దై ఆ దేవుడు తన అద్భుతమైన ప్రణాళిక ప్రకారంగా నీ జీవితాన్ని పరిమళింపచేసి అనేకులకి సుస్వరనాదంలాగా మార్చి దీవెనకరంగా మార్చునుగాక. దేవుని కృప మీకు తోడై నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, ఈ చిరు సందేశాన్ని విన్నటువంటి ప్రియ సహోదరుల్ని సహోదరుల్ని ఆశీర్వదించండి. వారి జీవితంలో నాయన నీకు ఇష్టలుగా మారేంత వరకు కూడా వారిని నీవు నాయన ప్రతికూలతల గుండా నడిపిస్తూనే ఉంటావు. అలాంటి పరిస్థితుల్లో వారు నీ వైపు చూచి విశ్వాసంలో మరింతగా ముందుకు సాగునట్లుగా వారిని బలపరచమని, స్థిరపరచమని, వారి ఎడల నీకున్న చిత్తమంతా నెరవేరే వరకు నీకు సంపూర్ణంగా లోబడుటకు వారి మనస్సుల్ని నీకు అంకితం చేసుకోవడానికి నీవే వారిని ప్రేరేపించమని, పురికొల్పమని యేసు నామములో వారినందరినీ ఆశీర్వదిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని కృపా సత్య సమాధానాలు మీ అందరికీ సదా తోడై నడిపించునుగాక. ఆమేన్.